చిలకనోరు గట్టి జిత్తచు మెడగట్టి కచ్చడంబు బిగియ గట్టికొన్న మనసు వశముగాదే మరి మహినేమి పాపము విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థాన్ని తెలుసుకుందామండి. మరి చిలుక పలుకకుండా ఉండుట సాధ్యమేనా? సాధ్యం కాదు. దాని నోరును నొక్కి మన్మధుణ్ణి నిగ్రహించి, అంటే కోరికలన్నింటినీ కూడా నిగ్రహించి త్యజించి ఎంత గోచి బిగించినను మనస్సు ఊరుకోదంట. ఇక పాడు మనసు మన వశము పొందదు, మన వశము ఉండదు. ఇది ఏమి చిత్రము అని వేమన గారు మరి ఈ పద్యంలో ఇలా భావము తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఏమి చిత్రము తెలియకుండా ఉన్నది మరి అంటున్నాడు వేమన. ఈ పద్యాన్ని మరొకసారి చూద్దామండి. చిలుక నోరు గొట్టి చిత్తచు మెడగొట్టి కచ్చడంబు బిగియ గట్టికొన్న మనసు వశముగాదే మహినేమి పాపము విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థము తెలుసుకున్నాం కదండి. చిలక నోరు నొక్కిన మరి కోరికల్ని అణిచిపెట్టిన మన్మధుణ్ణి ప్రలాపాన్ని అణిచిపెట్టి తుడిచివేయాలనుకున్న ఈ పాడు మనసు ఒకటి ఉంది చూడండి, అది అస్సలు వినదట. ఈ మనసు ద్వారానే, ఇన్ని పాడు మనసు ద్వారానే ఇన్ని కథలు, అన్ని రకరకాలైనటువంటి కథలు మనం వింటూ ఉంటాము. ప్రధాన కారణము పాడు మనసు. మనం ఎంత అణిచివేద్దామన్నా, కోరికల్ని అణిచివేద్దామన్నా అది మన మాట వినదు. ఇదండి వేమన గారి ఒక శతకము.